నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో మనందరికీ ఎంతో ఇష్టమైన ఒక స్నాక్స్ రెసిపీ, అవేమిటంటే కారా బూంది. మా సైడ్ వీటిల్ని బుడ్డకారాలు అంటాం. ఎక్కువ పెళ్ళిళ్ళు ఫంక్షన్లో పెడుతూ ఉంటారు, చాలా బాగుంటాయి. పక్కా కొలతలతో తయారు చేసి చూపించేస్తాను మీకు. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇంత ఈజీని అనుకుంటారు. ఒక్కసారి ఈ విధంగా చేసేసుకొని స్టోరేజ్ చేసుకున్నారంటే పిల్లలు అడిగినప్పుడల్లా వాళ్ళకి స్నాక్స్గా పెట్టేయచ్చు. మనం కూడా ఎప్పుడైనా అలా టీవీ చూస్తూ తినొచ్చు అనమాట. కరకరలాడుతూ ఈ బుడ్డకారాలు భలే టేస్టీగా ఉంటాయి. మరి ఈ బుడ్డకారాలని నేను ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను, చూసేయండి. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ శనగపిండి కలుపుకోవడానికి ఒక బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లో ఒక ఫుల్ కప్పు జల్లించిన శనగపిండిని అయితే వేసుకుంటున్నాను. శనగపిండి అనేది క్వాలిటీ బాగుండాలంటే అప్పుడే మనకి పర్ఫెక్ట్గా బూందీ అనేది వస్తుంది. అప్పుడే మనకి బుడ్డకారాలు అనేది చాలా బాగుంటాయి. లూజ్ తెచ్చుకున్నారంటే బియ్య పిండి మిక్స్ అయి ఉంటుంది. అందుకనేసి అయితే బాగా బ్రాండెడ్ ఏదైనా ప్యాకెట్ తెచ్చుకోండి, లేదా ఇంట్లో శనగపప్పు ఉంటే ఆడించేసేసుకోండి. శనగపిండి వేసిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకున్నాను. కొంచెం ఎల్లో కలర్ కూడా ఉంటే బుడ్డకారాలు చాలా బాగుంటాయి, లేదంటే స్కిప్ చేసేయండి. పసుపు వేసి ఏ కప్పుతో శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో నీళ్ళు తీసుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ ఈ విధంగా ఉండలు లేకుండా బాగా జారుగా వచ్చేలాగా చూసుకోండి. ఏ కప్పుతో శనగపిండి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయండి. కాకపోతే ఒక టూ త్రీ స్పూన్స్ వాటర్ అనేది మిగులుతాయి, పూర్తిగా పట్టవు. ఒక టూ త్రీ స్పూన్స్ అయితే మిగులుతాయి అన్నమాట. నాకు చూడండి, ఇంకా తర్వాత ఇవైతే మిగిలిపోయాయి, అంతేను, ఇంక నేను వేయడం లేదు. నీళ్ళు అనేది కొద్దిగా ఎక్కువైనా కూడా బూందీ వేసేటప్పుడు కరెక్ట్గా రావండి. మరి గట్టిగా ఉన్నా కరెక్ట్గా రావు. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. మనకి వేళ్ళకి బాగా స్టిక్కీగా అంటుకోవాలి, జారుగా పడాలి. ఇప్పుడు శనగపిండి మిశ్రమాన్ని పక్కన పెట్టాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయిలో నూనె పోసి పెట్టేసాను డీప్ ఫ్రైకి సరిపడా. ఆయిల్ అనేది నార్మల్ హీట్లో ఉంచేసి ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టండి. ఆ టైంలో ఈ విధంగా ఒక చిల్లుల గరిటె తీసుకొని కొద్ది కొద్దిగా శనగపిండి వేసుకుంటూ ఇలా చిన్నగా రుద్దేసేయండి. ఫాస్ట్గా రుద్దారంటే చిన్న చిన్నవిగా పడిపోతాయి. స్లోగా రుద్దేశారంటే బూందీ అనేది ముత్యాల్లాగా చూడండి బాగా పర్ఫెక్ట్ షేప్లో అయితే వస్తాయి. బూందీ మొత్తం వేసిన తర్వాత చిల్లుల గరిటెకి రెండు వైపులా అంటుకున్న శనగపిండి మిశ్రమం మొత్తం తీసేయాలి. ఎందుకంటే నెక్స్ట్ వేసేటప్పుడు బాగా పర్ఫెక్ట్ షేప్లో రావడానికి. బూందీ వేసిన వెంటనే ఒక రెండు మూడు సెకండ్లు వదిలేసి తర్వాత రెండు వైపులా ఈ విధంగా ఎర్రగా వచ్చేంత వరకు కాల్చుకోవాలి. అవి ఆల్రెడీ ఎర్రగానే ఉన్నాయండి, మీకు ఆ విధంగా కనిపిస్తున్నాయి అంతేను. బాగా కరకరలాడే సౌండ్ రావాలి. మనం నలిపామంటే బాగా క్రిస్పీగా వచ్చే సౌండ్ అయితే వస్తుంది. ఆ విధంగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది ఎక్కడే కానీ తగ్గించకూడదు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఈ బుడ్డకారాలన్నీ తయారు చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, నేను రెండోసారి కూడా వేస్తున్నాను. గరిటకున్నది మొత్తం అయితే క్లీన్ చేసి వేసాను. కడగాల్సిన అవసరం లేదు, మనం చేత్తో నీట్గా తీసేస్తే సరిపోతుంది. ఇలా గరిటెతో వేస్తూ స్లోగా రుద్దేశామంటే బాగా చక్కగా బూందీ అయితే పడిపోతుంది. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే పెట్టేసి రెండు వైపులా ఈ విధంగా ఎంత ఉంటే అంత పిండి ఈ విధంగా తయారు చేసుకొని ఒక ప్లేట్లో కానీ బౌల్లో కానీ తయారు చేసుకొని పెట్టుకోండి. బూందీ మొత్తం వేసిన తర్వాత గుప్పుడు వరకు వేరుశనగకాయ పప్పులు వేసి ఫ్రై చేసుకున్నాను. ఇవి ఇన్నే వేయాలని ఏం లేదు, మీకు ఎన్ని కావాలన్నీ వేసుకోవచ్చు, మీ ఇష్టం. తర్వాత గుప్పుడు వరకు పుట్నాల పప్పు వేసాను. వేసిన వెంటనే తీసేయండి, లేదంటే ఎక్కువ మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. మాడిపోయిన తర్వాత పప్పులు అనేది కిందికి వెళ్ళిపోతాయి, తీయడం కష్టమవుతుంది. వేసిన వెంటనే అయితే అవి పైనే ఉండి మనకు బాగా దోరగా వేగుతాయి. పుట్నాల పప్పు కూడా తీసి పక్కన పెట్టేసేయండి. తర్వాత గుప్పుడు వరకు పచ్చి కరివేపాకు వేసేయండి. వేసేటప్పుడు జాగ్రత్త, ఆయిల్లో వేసినప్పుడు ఎక్కువ ఆయిల్ అనేది మిందపడే ఛాన్స్ ఉంటుంది. ఇవి కూడా బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లో పెట్టుకోండి. అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. బుడ్డకారాల్లో సాల్ట్ అనేది ఎక్కువ పట్టదు, కొద్దిగా వేసుకున్నా అది మొత్తానికి సరిపోతుంది, చూసుకొని వేసుకోండి. నేను పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసాను, పావు టీ స్పూను కారపొడి వేసాను. తర్వాత ఒక ఆరు నుండి ఏడు వరకు వెల్లుల్లి రెబ్బలు ఇలా నల్లకొట్టి వేసాను. ఇప్పుడు మొత్తము రెండు చేతులతో బాగా మిక్స్ చేసుకోవాలి, సాల్టు కారము మొత్తం పట్టేలాగా. నాకు ప్లేట్లో కలపడానికి వీలుగా లేదు, ఇంకో బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. అందులో అయితే బాగా ఈజీగా అయితే మిక్స్ చేసుకోవచ్చు అనేసి అయితే ఇప్పుడు బౌల్లో వేసుకున్నాను కదా. ఇప్పుడు ఒకసారి చేత్తో బాగా మిక్స్ చేసుకోండి. ఉప్పు కారము అలాగే మనం వేసిన వెల్లుల్లి రెబ్బలు కారాలకు బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. అసలు వెల్లుల్లి రెబ్బలు నలకొట్టి వేయంగానే మనకి అచ్చం మనకి స్వీట్ షాప్లో ఉన్న బుడ్డకారాల్లాగానే ఫ్లేవర్ వస్తూ ఉంటుంది. టేస్ట్ కూడా అండి ఏమాత్రం తగ్గదు. ఇప్పుడు ఇంకా చాట్ మసాలా, గరం మసాలాలు అన్నీ వేస్తున్నారు. ఒకప్పుడు అలా వేసేవాళ్ళం కాదు, జస్ట్ ఇలా సింపుల్గా కారపొడి అలాగే సాల్ట్ వెల్లుల్లి రెబ్బలతో సరిపెట్టేసేవాళ్ళు. ఇది పాతకాలం పద్ధతులు అయితే తయారు చేసి చూపించాను, చాలా బాగుంటాయి. ఒకసారి ఈ విధంగా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. బుడ్డకారాలన్నీ బాగా మిక్స్ చేసేసాను, ఒక ప్లేట్లో వేసేస్తున్నాను. అంతే అండి, సింపుల్గా తయారు చేసుకుని టేస్టీగా ఉండే బుడ్డకారాలు కరకరలాడుతూ రెడీ అయిపోయాయి. రెసిపీ నచ్చితే మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. Thanks for watching.